Welcome to gt5news. మంత్రి కొండా సురేఖ మురళీధర్ రావుల పెళ్లిరోజు వేడుకల్లో భాగంగా వరంగల్ నగరంలో పోచమ్మ మైదాన్ సెంటర్లో గోపాల నవీన్ రాజ్ ఆధ్వర్యంలో భారీ కేకును కట్ చేసి కొండ దంపతులపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం వివిధ డివిజన్లలోని మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ, బల్దియా కార్మికులకు బట్టల పంపిణీ కార్యక్రమం చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మీసాల ప్రకాష్ మాట్లాడుతూ కొండా దంపతులు ఒక వార్డు మెంబర్ స్థాయి నుండి మొదలుకొని సర్పంచ్, జడ్పిటిసి, ఎంపీటీసీ, ఎమ్మెల్యే, ప్రస్తుతం రాష్ట్ర అటవీ, దేవాదాయ శాఖ మాత్యులుగా కొనసాగుతున్నారు. వారు అంచలంచలుగా ఎదుగుతూ ఉండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వరంగల్ తూర్పు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్న, మీరు జరుగులే అన్న. అన్న. ఓ అన్న, ఆపే, ఓ అన్న. అన్న. ఓ అన్న, రాజన్న, నువ్వు ఆగే. ఓ అన్న. ఓ రాజన్న.
దంపతుల మ్యారేజ్ డే సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో బట్టల బజార్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వారి పేరు మీద అర్చనలు, పూజలు, ప్రసాద పంపిణీ జరిగింది. అలాగే వివిధ దేవాలయాలలో కూడా వారి పేరు మీద ప్రత్యేక పూజలు, అర్చనలు జరిగింది. అలాగే వరంగల్ చౌరస్తాలో ఇవాళ భారీ కేక్ కట్ చేసి కుట్టు మిషన్లు, పేదల కుట్టు మిషన్లు పంపిణీ చేసి మహాన్నదాన కార్యక్రమం కూడా గోపాల్ నవీన్ రాజు గారు ప్రారంభించడం జరిగింది. మన పారిశుద్ధ కార్మికులకు, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు అందరూ కూడా బట్టలు ఒక దాదాపు సుమారు ఒక 1000 మంది మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు బట్టలు కూడా పంపిణీ చేయడం జరిగింది గోపాల్ నవీన్ రాజు గారు. మరి ముఖ్యంగా ఏంటంటే కొండా దంపతులు వారి వివాహ మహోత్సవం వారు 10 కాలాల పాటు, ఒక 100 సంవత్సరాల పాటు జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇవాళ కొండా దంపతులు సర్పంచ్గా రాజకీయ రంగ ప్రవేశం చేసి ఎంపీటీసీగా, ఎంపీపీగా, జిల్లా కాంగ్రెస్ నాయకులుగా, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులుగా, శాయంపేట శాసనసభ్యురాలుగా, పరకాల శాసనసభ్యురాలుగా, వరంగల్ తూర్పు శాసనసభ్యురాలుగా, మంత్రిగా కూడా, సీనియర్ మంత్రిగా కూడా ఇలా కొనసాగుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే అంచెలంచెలుగా ఎదిగిన కొండా దంపతులకు ఇలా మరిన్ని అవకాశాలు మరి ఎదగాలని సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో, పరకాల నియోజకవర్గంలో గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహాన్నదాన కార్యక్రమాలు, పేదలకు బట్టల పంపిణీ, అనేక దేవాలయాల పూజలు, ప్రత్యేకమైన పూజలు వారి పేరు మీద జరుగుతూ ఉన్న సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.